హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో యూట్యూబ్లో ఒకసారి అప్లోడ్ చేసినటువంటి షార్ట్స్ కానీ వీడియోస్ కానీ yt స్టూడియోలో ఏ విధంగా మీరు మరలా సెట్టింగ్స్ని ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేసుకోవడం ఏ విధంగా అనేది చాలా క్లియర్గా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. అందులో మొదటిగా మీరు yt స్టూడియోలోనికి వెళ్ళాలి. yt స్టూడియోలోకి వెళ్ళిన తర్వాత కంటెంట్ క్లిక్ చేయండి. సో కంటెంట్ క్లిక్ చేయగానే మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేసినటువంటి వీడియోస్ అన్నీ కూడా మీకు చూపిస్తుంది. దాంట్లో నుంచి మీరు ఏ వీడియో సెట్టింగ్స్ అయితే మార్చాలనుకున్నారో ఆ వీడియోని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత పైన ఉన్నటువంటి పెన్సిల్ సింబల్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి సెట్టింగ్స్ అన్నీ కూడా డిస్ప్లే అవుతాయి. దాంట్లో మొదటిగా డిస్క్రిప్షన్ అనేది మనకి యూట్యూబ్లో ఆప్షన్ ఉండదండి. ఇది ఖచ్చితంగా yt స్టూడియోలో మనం ఇవ్వాల్సింది. సో ఇది మనం డిస్క్రిప్షన్ అనేది చాలా క్లియర్గా మనం ఇచ్చుకుంటే ఎవరైనా సర్చ్ చేసిన వాళ్ళు ఈ డిస్క్రిప్షన్కి రిలేటెడ్గా ఉంటే మన వీడియోని యూట్యూబ్ రికమెండేషన్ చేస్తుందండి. కాబట్టి మీరు కంపల్సరీ డిస్క్రిప్షన్ అనేది hash tags and emoji or ఏదైనా సింబల్స్ పెట్టి మీరు డిస్క్రిప్షన్ ఇవ్వండి. తర్వాత మరలా మనం సెలెక్టెడ్ ఆడియన్స్ అనేది క్లిక్ చేయండి. సో మీరు ఇది no it's not for kids అని మీరు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా ఉన్నటువంటి సెట్టింగ్స్ అన్నీ కూడా చూసుకొని యాడ్ ట్యాగ్స్ అనేది కూడా ఉంటుందండి. ఇది ట్యాగ్స్ కాదు, యాడ్ ట్యాగ్స్ అనేది మీ వీడియో దేనికి రిలేటెడో చూపిస్తే సరిపోతుందండి. సో ఈ విధంగా సెట్టింగ్స్ని మీరు yt స్టూడియోలోని మీరు సెట్టింగ్స్ని ఏదైనా మార్చుకోవచ్చు, ఎడిట్ చేసుకోవచ్చు. సో అదేవిధంగా కామెంట్స్ కూడా మీరు అది ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్లో ఉన్నటువంటి దాన్ని ఆన్ ఎలా ఎనేబుల్ చేసుకోవచ్చు. సో అదేవిధంగా సెట్టింగ్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని తర్వాత మీరు ఆ యొక్క వీడియోని సేవ్ చేయొచ్చు. అయితే అంతకన్నా ముందు మీరు అన్లిస్టెడ్లో ఉన్నదాన్ని మీరు yt స్టూడియోలో పబ్లిక్ చేసుకొని దాన్ని సేవ్ ఆప్షన్ క్లిక్ చేస్తే సరిపోతుందండి. ఆల్రెడీ మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేసినటువంటిది మనకు yt స్టూడియోలో మొత్తం సెట్టింగ్స్ని మనం ఎడిట్ చేసుకొని సేవ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మీరు యూట్యూబ్లోని ఉన్నదాన్ని yt స్టూడియోలో అప్లోడ్ చేసుకోవచ్చు. Thank you అండి, thank you so much. So ఈ విధంగా మళ్ళీ ఒకసారి మీరు అప్లోడ్ చేసినటువంటి వీడియోని యూట్యూబ్లోకి వచ్చి చెక్ చేసుకోవచ్చు. Okay viewers.